హలో ఫ్రెండ్స్, ప్రతి మహిళ డైలీ లైఫ్లో ఉదయం నుంచి సాయంత్రం దాకా కొన్ని వంటింటి చిట్కాలు అయితే కంపల్సరీ కావాలని, అలాంటి చిట్కాలు అయితే వీడియోలో చూస్తామా రాండి. అయితే ఇప్పుడైతే వీడియోకి వెళ్తామా. ఫస్ట్ టిప్స్, కొబ్బరికాయ అయితే పచ్చి కొబ్బరి అయితే ఎక్కువ రోజులు నిల్వ ఉండాలైతే ఇలా చెయ్యండి. ఒక లెమన్ అయితే ఒక హాఫ్ లెమన్ కట్ చేసుకోండి. చూడండి, లెమన్ తొక్కు తీసుకొని ఇలా అయితే పచ్చి కొబ్బరి ఉంటుందని ఇలా అయితే అప్లై చేసుకోండి. చూడండి, ఇలా అప్లై చేసుకున్న తర్వాత అయితే ఒక బాక్స్ తీసుకొని అయితే ఇలా పెట్టుకొని ఒక ఫ్రిడ్జ్లో అయితే డీప్ ఫ్రిడ్జ్లో అయితే పెట్టుకుంటే ఒక 10 రోజులు ఫ్రెష్గా ఉంటుంది. చూడండి, ఇప్పుడైతే డీప్ ఫ్రిడ్జ్లో అయితే పెట్టుకోండి. ఇలా పెట్టుకుంటే అయితే ఎక్కువ రోజులు అయితే నిల్వ ఉంటుంది. మీకు అయితే టిప్స్ అయితే నచ్చితే లైక్ చేసుకోండి. ఇప్పుడైతే టిప్ 2 అయితే చూస్తామా. కొత్తిమీర ఆకు అయితే ఎక్కువ రోజులు నిల్వ ఉండాలైతే ఇలా చెయ్యండి. ఇప్పుడు కొత్తిమీర ఆకు తీసుకుని వచ్చిన తర్వాత అయితే ఇలా అయితే ఒక చాక తీసుకొని అయితే ఇలా కట్ చేసుకోండి. ఇలా కట్ చేసుకున్న తర్వాత చూడండి, దాంట్లో అయితే ఏమైనా డస్ట్ ఏమైనా గలీజ్ ఉంటుందని, ఆ గలీజ్ అయితే ఎల్లో కలర్గా ఉంటుందని, ఎల్లోయిస్గా ఉంటుందని అదైతే తీసి పక్కన పెట్టండి. చూడండి, ఇలా అయితే క్లీన్ చేసుకోండి. ఇప్పుడు ఇలా క్లీన్ చేసుకున్న తర్వాత ఒక బాక్స్ తీసుకోండి. తర్వాత ఒక న్యూస్ పేపర్ ఉంటే తీసుకొని అడుగు బాగాన అయితే ఇలా పెట్టుకొని చూడండి. ఇప్పుడైతే ఇలా పెట్టుకోండి. ఇలా పెట్టుకున్న తర్వాత న్యూస్ పేపర్ ఉంటే లేకపోతే పిల్లల నోట్బుక్ పేపర్ అయినా ఇలా పైన చూడండి. ఇప్పుడైతే ఇలా పెట్టుకొని బాక్స్ అయితే క్లోజ్ చేసి పెట్టుకోండి. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఎక్కువ రోజులు అయితే నిల్వ ఉంటుంది. మీకైతే టిప్స్ నచ్చితే లైక్ చేసుకోండి. ఇప్పుడైతే టిప్ 3 అయితే చూస్తాం రండి. ఇప్పుడైతే చాక్ పీస్ ఉంటే తీసుకోండి. మనం ముగ్గులు వేసుకుంటాం దాన్ని, ఆ చాక్ పీస్ ఉంటే తీసుకోండి. తీసుకున్న తర్వాత ఇలా పౌడర్ లాగా అయితే చేసుకోండి. చూడండి, ఇలా అయితే పౌడర్ లాగా అయితే చేసుకోండి. ఇలా చేసుకున్న తర్వాత అయితే ఒక బౌల్లో అయితే తీసుకోండి. చూడండి, ఒక కప్పులో అయితే తీసుకోండి. ఇప్పుడు తీసుకున్న తర్వాత ఒక హాఫ్ లెమన్ తీసుకొని లెమన్ గుజ్జు అయితే కొంచెంగా వేసుకోండి. ఇప్పుడు లెమన్ గుజ్జు వేసుకున్న తర్వాత అయితే ఒక స్పూన్ తీసుకుని అయితే ఇలా కలుపుకోండి. చూడండి, ఇప్పుడైతే ఇలా కలపండి. ఇప్పుడు కలిపిన తర్వాత మనము వారానికి ఒకసారి రాగి, ఇత్తడి పూజ సామాగ్రి అయితే కడుక్కుంటాం దాన్ని ఇలా ఒకసారి అయితే కడిగి చూడండి, మీరే ఆశ్చర్యపోతారు, మీరే సాక్ అవుతారు. అంత బాగా అయితే క్లీన్ అవుతుంది. నేనే సాక్ అయినాను, అంత బాగా అయితే క్లీన్ అయింది. చూడండి, ఇప్పుడు లెమన్ తొక్కు ఉంటుందని ఆ లెమన్ తొక్కు తీసుకొని అయితే ఇలా రుద్దుకొని చూడండి. ఇప్పుడైతే లెమన్ తొక్కుతో ఒక 2-3 నిమిషాల పాటు అయితే రుద్దుకోండి. ఎంత నల్లగా ఉన్న రాగి, ఇత్తడి పూజ సామాగ్రి ఇలా ఒకసారి క్లీన్ చేసి చూడండి, మీరే సాక్ అవుతారు. అంత బాగా అయితే క్లీన్ అవుతుంది. చూడండి, ఇప్పుడైతే రుద్దుకున్నాను. ఇప్పుడైతే ఇత్తడి చూడండి, ఇలాంటి గంట ఉంటుందని ఇదైతే రుద్దుకున్నాను. చూడండి, నేనే నమ్మను, అంత బాగా అయితే క్లీన్ అయింది. చూడండి, ఇప్పుడైతే రుద్దుకున్న తర్వాత ఇప్పుడు ఒక స్క్రబ్బర్ తీసుకోండి. విమ్ సోప్ కొంచెంగా తీసుకొని అయితే ఇలా రుద్దుకోండి. చూడండి, ఇలా రుద్ది చూడండి, ఒక నిమిషం పాటు అయితే రుద్దుకోండి. ఇప్పుడు రుద్దుకున్న తర్వాత అయితే వాటర్లో అయితే కడుక్కున్నాను. చూడండి, ఎంత బాగా అయితే క్లీన్ అయింది. చూడండి, తలతలా మెరిసిపోతుంది. వారానికి ఒకసారి కడుగుతారు దాన్ని, ఒకసారి అయితే కడిగి చూడండి. మీకు అయితే టిప్స్ నచ్చితే లైక్ చేసుకోండి. రాండి అయితే మరో టిప్స్ అయితే చూస్తాం. టిప్ 4, ఒక్కొక్కసారి అయితే పిల్లల షర్టు పైన అయితే ఇంక్ మార్క్ అయితే పడిపోతుందని, ఈ ఇంక్ మార్క్ వెళ్ళిపోవాలంటే ఇలా చేయండి చూడండి. ఏదైనా ట్యాబ్లెట్ ఉంటే, డేట్ అయిపోయిన ట్యాబ్లెట్ ఉంటుందని ఆ ట్యాబ్లెట్ ఉంటే తీసుకోండి. తీసుకొని లాగా పౌడర్ లాగా చేసుకోండి. తర్వాత అయితే వంట సోడా తీసుకోండి. తర్వాత ఒక హాఫ్ లెమన్ కట్ చేసి లెమన్ డ్రాప్ అయితే వేసుకోండి చూడండి. వంట సోడా ట్యాబ్లెట్ వేసుకున్న తర్వాత అయితే ఏదైనా పాత బ్రష్ తీసుకొని అయితే ఇలా రుద్దుకోండి చూడండి. ఇదైతే పిల్లలు వైట్ షర్ట్ పైన ఇలా అయితే నీళ్ళు అయితే పడిపోతుందని ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. వంట సోడా, లెమన్, ట్యాబ్లెట్ పౌడర్ తీసుకున్నాం, మూడు తీసుకున్నాం. దాన్ని ఒక పాత బ్రష్ తీసుకుని అయితే ఇలా రుద్దుకొని చూడండి. ఒక 3 నిమిషాల పాటు అయితే రుద్దుకోండి. ఒక 3 నిమిషాల పాటు అయితే రుద్దుకున్న తర్వాత చూడండి ఎంత బాగా అయితే క్లీన్ అయిందో. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి, మీరే ఆశ్చర్యపోతారు, అంత బాగా అయితే క్లీన్ అవుతుంది. ఇప్పుడైతే కొంచెం సోప్, ఏదైనా సోప్ తీసుకొని కొంచెంగా వాటర్ వేసుకొని ఇలా రుద్ది చూడండి. ఒక బ్రష్ తీసుకొని అయితే రుద్దుకోండి చూడండి. ఇలా ఒకసారి రుద్ది చూడండి, ఎంత బాగా అయితే క్లీన్ అవుతుంది చూడండి. ఇప్పుడైతే రుద్దుకున్న తర్వాత అయితే వాటర్లో కడిగి చూపిస్తున్నాను చూడండి, ఇంత కూడా లేదు చూడండి, ఎంత బాగా అయితే క్లీన్ అయింది చూడండి. ఇప్పుడైతే వాటర్లో అయితే కడుక్కున్నాను. వాటర్లో ముందు ఎలా ఉందో ఇప్పుడు ఎలా ఉందో చూడండి. ఇంక్ మార్కు ఒక 5 నిమిషాల్లో క్లీన్ అయిపోయింది చూడండి, ఎంత బాగా అయితే క్లీన్ అయిందో. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. మీకైతే టిప్స్ అయితే నచ్చితే లైక్ చేసుకోండి చూడండి, ఎంత బాగా అయితే క్లీన్ అయింది. ఇప్పుడైతే మరో టిప్స్ అయితే చూస్తాం రండి. మనము ఏదైనా కొత్త బాక్స్ తీసుకొచ్చినప్పుడు ఇలా అయితే స్టిక్కర్ ఉంటుందని, ఈ స్టిక్కర్ పోవాలైతే ఇలా చేయండి. స్టవ్ అంటించుకొని ఆ బాక్స్ అయితే ఇలా వేడి చేసుకోండి చూడండి. ఇప్పుడైతే ఈ బాక్స్ అయితే వేడి చేసుకుని ఒక నిమిషం పాటు అయితే ఇలా ఒక సెకండ్ పాటు ఇలా వేడి చేసుకోండి. తర్వాత చూడండి ఒక స్పూన్ చాకన తీసుకొని ఇలా అనుకోండి చూడండి, సులువుగా అయితే వస్తుంది. ఇప్పుడు ఒక స్క్రబ్బర్ తీసుకొని అయితే రుద్దుకోండి చూడండి, ఎంత బాగా అయితే క్లీన్ అయింది, కొత్త బాక్స్ లాగా కనిపిస్తుంది చూడండి. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. మీకైతే టిప్స్ అయితే నచ్చితే లైక్ చేసుకోండి చూడండి. ఇప్పుడైతే ఒకసారి అయితే రుద్దు చూడండి, ఎంత బాగా అయితే క్లీన్ అయింది చూడండి. మీరు ట్రై చేసి చూడండి. ఇప్పుడైతే మరో టిప్స్ అయితే చూస్తాం రండి. ఇప్పుడైతే ఫిష్ అయితే మనము తీసుకొస్తాం, దాన్ని ఫిష్ స్మెల్ లేకుండా ఉండాలైతే ఇలా చేయండి. ఒక 2 టైం అయితే వాటర్లో బాగా కడుక్కోండి, మంచినీటిలో అయితే బాగా కడగండి. ఇప్పుడు కడిగిన తర్వాత అయితే పసుపు కొంచెంగా వేసుకోండి. పసుపు సాల్ట్ వేసుకొని కడుక్కుంటే స్మెల్ లేకుండా ఉంటుంది ఫిష్ అయితే. ఇలా కడుక్కొని ఒక 10 నిమిషాలు నానబెట్టుకుంటే స్మెల్ లేకుండా ఉంటుంది. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. మీకైతే టిప్స్ అయితే నచ్చితే లైక్ చేసుకోండి చూడండి. ఇప్పుడైతే వాటర్లో అయితే కడుక్కోండి. కడిగిన తర్వాత ఒక 10 నిమిషాలు అలానే పెట్టండి. ఇలా చేస్తే స్మెల్లే లేకుండా ఉంటుంది ఫిష్ అయితే. ఇప్పుడైతే మరో టిప్స్ అయితే చూస్తాం రండి. క్యారెట్ అయితే ఎక్కువ రోజులు నిల్వ ఉండాలైతే ఇలా చెయ్యండి. ఇదైతే ఒక 1 మంత్ దాకా నిల్వ ఉంటుంది ఇలా చేస్తే. ఇప్పుడు క్యారెట్ తీసుకున్న తర్వాత చూడండి ఇలా అయితే కట్ చేసుకోండి. కింద పైన అయితే ఇలా కట్ చేసుకోండి. ఇలా కట్ చేసుకుంటే ఇలా ఎక్కువ రోజులు అయితే నిల్వ ఉంటుంది చూడండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ చూడకుండా ఉంటే చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసుకోండి. అలా క్లిక్ చేసుకుంటే నేను ఎప్పుడు వీడియో పెట్టినా నోటిఫికేషన్ ద్వారా మీకు నా వీడియో అందుబాటులో వస్తుంది చూడండి. ఇప్పుడు ఒక కవర్ తీసుకొని అయితే క్యారెట్ వేసుకొని ఇలా టైట్గా ముడి ఇలా అయితే ముడి వేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఎక్కువ ఎక్కువ రోజులు అయితే నిల్వ ఉంటుంది. ఇప్పుడైతే మరో టిప్స్ అయితే చూస్తాం. చాక్ పీస్ ఉంటే తీసుకోండి.
ఇప్పుడు తీసుకున్న తర్వాత అయితే ఏదైనా పాత బాక్స్ ఉంటే తీసుకోండి, బౌల్ అయితే తీసుకోండి, చాక్ పీస్ ఇలా పెట్టుకోండి. ఇలా పెట్టుకున్న తర్వాత కంఫర్ట్ ఉంటుందని కంఫర్ట్ అయితే ఒక 2 స్పూన్ వేసుకోండి. మన బాత్రూంలో ఎక్కువగా స్మెల్ ఉంటుందా, ఇలా ఒకసారి పెట్టి చూడండి, స్మెల్ లేకుండా ఉంటుంది. ఇలా చూడండి, కంఫర్ట్ వేసుకున్న తర్వాత ఇలా అయితే కలపండి. ఇలా కలిపిన తర్వాత బాత్రూంలో పెట్టి చూడండి, మనకి ఏ ఓడినెల్లు ఏ అవసరం లేదు. ఇలా అయితే పెట్టి చూడండి. చూడండి, ఇలా పెడితే బాత్రూమ్ అయితే స్మెల్ అయితే అదిరిపోతుంది. మీకైతే ఏదైనా ఒక టిప్స్ నచ్చితే లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Please and like and subscribe. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. బాయ్ ఫ్రెండ్స్, మరియు ఇలా కలుస్తామా. Thank you for watching.